నేను సేవకులు ఉన్నటువంటి కుటుంబంలో పుట్టలా. మా నాన్నగారు పాస్టర్ గారు కాదు, మా తాతయ్య పాస్టర్ గారు కాదు. నేను పాస్టర్ గారి కుటుంబంలో పుట్టలా. లేదా చిన్నప్పటి నుంచి చదువుకుంటున్న రోజుల్లో కావచ్చు, కాలేజీకి వెళ్ళిన తర్వాత కావచ్చు, ఒక కాపరి కింద పెరగల. కానీ అతి చిన్న వయసులో రక్షించబడ్డా. పన్నెండు సంవత్సరాల వయసులో దేవుని మహాకృపను బట్టి రక్షించబడ్డా. దేవుడిచ్చిన పిలుపు మేరకు పద్దెనిమిది సంవత్సరాల వయసులో వాక్య పరిచర్య చేయటం ప్రారంభించా. సో నా జీవిత ప్రయాణంలో నాకంటూ ఒక మెంటర్ లేడు. నన్ను ఆత్మీయంగా నడిపించేటటువంటి ఒక బోధకుడు కానీ, ఒక కాపరి కానీ, ఒక నాయకుడు కానీ నా జీవితంలో లేరు. కాబట్టి యవన ప్రాయం నుండి నేటి వరకు నాకున్న ప్రతి ప్రశ్నకు జవాబిచ్చింది ఒకే ఒక్కడు, నా ప్రభు అయిన యేసుక్రీస్తు. నా జీవితంలో ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ శోధన వచ్చినా, సైతాను ఎటువంటి ఉప్పెన తీసుకొచ్చినా దాన్ని తీసుకెళ్ళి ఎవరికి అప్పగించానయ్యా అంటే నా ప్రభు అయిన యేసుక్రీస్తుకే అప్పగించాను. ఫలితంగా ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి పరిచర్యను కల్లారా చూడగలుగుతున్నా. మీ సహోదరి సహోదరులు, నీ జీవితంలో ఏదైనా సమస్య వస్తే ఆపత్కాలమున నీవు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. ప్రభువుకు మాత్రమే చెప్పు.